రాష్ట్రంలో వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో వర్క్ ఫ్రమ్ హోమ్లో భాగంగా ఇప్పటివరకు గ్రామ వార్డు సచివాలయాలకు అయితే వెళ్ళి అక్కడ మాత్రమే ఉద్యోగులు ఎంటర్ చేస్తేనే వివరాలు అయితే ఎంటర్ చేయడానికి అవకాశం అయితే ఉండేది. కానీ ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాలు కాకుండా నేరుగా వారి ఫోన్ నుంచే ఎవరైతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేయడానికి ఇష్టపడుతున్నారో వారందరూ కూడా వారి ఫోన్ నుంచే చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి ఇప్పుడే తాజా సమాచారం అయితే రావడం జరిగింది. సో అదే మనం ఇప్పుడు ఇప్పుడు మనం అయితే చూస్తున్నాం అనమాట. దానికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా. సో కౌశలం సర్వేకి సంబంధించి కీలక అప్డేట్ రావడం జరిగింది. A P work from home survey కౌశలం అంటే ఏదైతే కౌశలం సర్వే ఇకపై మీరు స్వయంగా చేసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించి దరఖాస్తును అయితే నింపుకోవచ్చు. ఆన్లైన్లో నేరుగా కౌశలం సర్వేకి సంబంధించి వివరాలు అయితే నింపవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి మనం ఏం చేయాలంటే ఫస్ట్ సచివాలయ ఉద్యోగుల ద్వారానే ప్రజెంట్ అయితే జరిగేది. ప్రజలే స్వయంగా దీన్ని అయితే పూర్తి చేసుకునే అవకాశం అయితే కల్పించడం అయితే జరిగింది. ఇందులో మనకి ఏం చేయాలంటే ప్రజెంట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మనకి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేశాక సర్వే ఓపెన్ అయితే అవడం అయితే జరుగుతుంది. అందులో మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ వెరిఫై అయితే చేయాలి. తర్వాత మెయిల్ ఐడి ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా వెరిఫై చేసుకోవాలి. ఆ తర్వాత చదివిన కోర్సు, సబ్జెక్టు, కాలేజీ వివరాలు సెలెక్ట్ చేసి పర్సంటేజ్ ఇవన్నీ కూడా వివరాలు అయితే జీపీ అయితే జీపీ వేసుకోవాలి. వివరాలు నమోదు చేసి సర్టిఫికేట్లను అప్లోడ్ చేసి సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే టెన్త్ ఇంటర్ మాత్రమే చదువుకున్న వారు ఎలాంటి సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. అంతకంటే ఎక్కువ ఎవరు చదువుతారో వారు మాత్రమే అప్లై అయితే చేయాలన్నమాట. అంటే వారు మాత్రమే దీనికి సంబంధించి సర్టిఫికేట్లు అయితే అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అయితే దానికంటే ముందు మీరు ఖచ్చి కంపల్సరీ గ్రామ వార్డు సచివాలయంకి అయితే అక్కడ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత వారు మీకు ప్రాసెస్ లింక్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో దాన్ని బట్టి మీరైతే మీ ఫోన్లోనే మీరైతే చేసుకోవచ్చు. ఇంకా వారైతే ప్రత్యేకంగా అప్లోడ్ అయితే చేసి పని ఉండదు. డాక్యుమెంట్లు మీ ఫోన్లో మీరైతే చేసుకోవచ్చు. దానికి సంబంధించి మనకి లింక్ అనేది వారైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అఫీషియల్గా మనకి లింక్ అయితే డైరెక్ట్ లింక్ అయితే ఇక్కడైతే లేదనమాట. ఓన్గా చేసుకునే లింక్ వారైతే మీకు పంపించడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.